Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. లేచి లెగ్గానే కిచెన్లోకి రాగానే విత్ ఇన్ మినిట్స్లోనే వంట పని స్టార్ట్ అయిపోవాలి, లేదంటే ఇంకంతే సంగతులు. సో ఆ రోజు అయితే కొంచెం ఈజీగా అయిపోయే రెసిపీయే చేద్దామని అనుకున్నాను. మోనిష్కి ఆ రోజు ఎగ్జామ్ ఉంది అండ్ వాడికి కొంచెం కాఫ్ అది కూడా ఉందన్నమాట. సో దానికోసం సింపుల్గా ఏదైనా చేద్దాము, కర్రీస్ అవన్నీ కూడా ఎక్కువగా తినబుద్ధి అవ్వదు కదా రొంప దగ్గు ఉన్నప్పుడు అని చెప్పేసి. అండ్ అందులోనూ బాక్స్లో అంటే ముందుగానే ఇంట్రెస్ట్ చూపించారు పిల్లలు అయితే. సో అందుకే green peas pulao చేస్తున్నాను. జస్ట్ యాలకులు, లవంగా అండ్ కొంచెం బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు ఉంటుంది కదా అది వేసి కొంచెం జీలకర్ర వేసి ఫ్రై అయ్యాక ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, గ్రీన్ పీస్ ఫ్రై చేసేసి కొంచెం one is to two ratio rice and water వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఒక టూ టు త్రీ విజిల్స్ అయితే రానివ్వాలి. సో సింపుల్గా ఏమి మసాలాస్ లేకుండా పిల్లలకి తినడానికి ఎంతో ఇష్టంగా ఉండే green peas pulao అయితే రెడీ అయిపోతుంది. ఆ రోజు వాడు బాక్స్లోకి తీసుకెళ్తే ఫ్రెండ్స్ అందరూ తలో స్పూన్ టేస్ట్ చేసి అందరూ చాలా బాగుంది చాలా బాగుంది అని అన్నారంట. సో వాడు కూడా చాలా హ్యాపీ అనమాట. మన పిల్లలు ఏదైనా లంచ్ బాక్స్లో వాళ్ళు ఫుడ్ తీసుకెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరూ షేర్ చేసుకుని బాగుంది అని చెప్పారనుకోండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, మా అమ్మ చేసిన ఫుడ్ అందరికీ నచ్చింది అన్నట్టు. అండ్ అది ఇంటికి వచ్చి చెప్తే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలాగే నేను పెసరట్లు అయితే వేస్తున్నాను అనమాట. కొన్ని చిన్న పెసరట్లు మార్నింగ్ కొంచెం ఫాస్ట్గా తినేసి వెళ్ళడానికి వేసాను. అండ్ ఒక పెద్ద పెసరట్టు వచ్చేసి స్కూల్లో ఒక కట్టు కింద అలా వేసి ఇచ్చాను స్నాక్స్ కోసము. అండ్ రైతా కోసం నేను ఇక్కడ ఉల్లిపాయలు, క్యారెట్ తురుము అన్నీ వేసి రైతా అయితే తయారు చేశాను అనమాట.
మోనిష్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయింది. Green peas pulao with carrot raita and oats bar ఒకటి ప్యాక్ చేశాను స్నాక్స్ కోసం, పెసరట్టు వేసాను. అలాగే ఒక ఫ్రూట్ ఆరెంజ్ కూడా యాడ్ చేసి బాక్స్ అయితే ప్యాక్ చేసి వాడిని పంపించేసాను. ఇంకా మాకు కూడా మధ్యాహ్నం లంచ్కి అయితే ఈ green peas pulao అనమాట.
దాని తర్వాత నా యూజువల్ మార్నింగ్ రొటీన్ లాస్ట్ వ్లాగ్లో మీ అందరితో షేర్ చేసుకున్నట్టు ఎక్సర్సైజెస్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెట్టుకుని నా బ్రేక్ఫాస్ట్ కింద ఓట్స్ అయితే కంప్లీట్ చేసుకుని కొంచెం సేపు రిలాక్స్ అయ్యాను.
తర్వాత వచ్చేసి టీవీ యూనిట్ కొంచెం రీఅరేంజ్ చేద్దాం Plants తోటి అని చెప్పేసి అనుకున్నా.
రీసెంట్గా కొన్ని Plants అయితే యాడ్ చేశాను అనమాట ఇక్కడ టీవీ దగ్గర. సో అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఈ Brazilian bamboo lucky bamboo plant అంట ఇది. మీలో ఎంతమందికి తెలుసో నాకు చెప్పండి కామెంట్ చేసి. ఇది ఒక వుడ్ అనమాట, కట్ వుడ్. దాన్ని వీళ్ళు ప్రాపగేట్ చేసి ఇలా సైడ్ నుంచి బ్యాంబూ ప్లాంట్ వచ్చేలాగా పెంచి ఉంచుతారనమాట. సో నేను ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ దీనికి పెద్దగా మెయింటెనెన్స్ ఏం లేదు, జస్ట్ వాటర్ ఒక బౌల్లో వాటర్ వేసి దాంట్లో వాటర్ ఉండగా ఇది ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది. అండ్ కొంచెం ఆ వాటర్ కంప్లీట్ అయ్యాక అలాగా వాటర్ చేంజ్ చేస్తే సరిపోతుంది అని చెప్పారు. సో చూద్దాము, ట్రై చేద్దాము అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది ఇండోర్, పెద్దగా వెలుగు కూడా ఏం అక్కర్లేదని చెప్పారు. సో టీవీ యూనిట్ దగ్గర దీన్ని అరేంజ్ చేద్దామని అనుకున్నా. అండ్ ఈ ప్లాంట్ చాలా పాజిటివ్నెస్ని అండ్ అలాగే మంచిగా ఆక్సిజన్ని, లక్కీని అన్నీ కూడా తీసుకొస్తాయి. మంచి పాజిటివిటీ అయితే ఇంట్లో ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి ఈ ప్లాంట్ ఉంటే నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసిందనమాట. ఏదైనా కొత్త ప్లాంట్ వచ్చిందంటే ఫస్ట్ అయితే గూగుల్లో సెర్చ్ చేస్తాను, ఆ ప్లాంట్ గురించి ఎలా కేర్ తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో మినిమం బేసిక్ ఐడియా అయితే వస్తుంది కదా. సో ఇక్కడ నేను self watering plants last time జెప్టోలో order చేసినవి అవి కూడా ఇక్కడ బుద్ధ దగ్గర అటోటి ఇటోటి పెట్టాను. Areca palm and bamboo plant అనమాట. అది వచ్చేసి lucky bamboo, కింద నేను పెట్టింది వచ్చేసి బ్రెజిలియన్ lucky bamboo అనమాట. రెండు కూడా డిఫరెంట్, కాకపోతే రెండు కూడా బ్యాంబూ ప్లాంట్సే. సో డిఫరెంట్ స్పీసీస్ అనమాట. అండ్ ఇక్కడ మనీ Plants. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జీజీ ప్లాంట్ లోనే బ్లాక్ వర్షన్ ఇది. ఈ పని కొంచెం రిలాక్స్ అవుదాం అనుకునే లోపలే ఇంటికి Plants maintenance అతను వచ్చారనమాట. చాలా రోజులు అయిపోయింది, Plants కొంచెం ఎక్స్ట్రాస్ అవన్నీ కట్ చేయించాలి అండ్ కొంచెం పెస్టిసైడ్ అటాక్ కూడా ఎక్కువగా ఉంది, స్ప్రే అది కూడా చేయించాలన్నమాట. సో అదే ఇక్కడ అన్ని చెప్తున్నాను అనమాట. ఎక్స్ట్రా పిచ్చి మొక్కలు అవన్నీ ఉంటే కూడా తను పీకేసి అన్ని నీట్గా చేసి వెళ్తూ ఉంటారు. సో ఆ టైంలో కనిపించిందే ఈ మామిడికాయ. అసలు ఈ మామిడికాయ ఎప్పుడు కాసిందో కూడా తెలియదు, మన చెట్టుకే ఆ లోపల ఎక్కడో ఉన్నట్టుగా ఉంది, సడన్ గా రాలిపడింది. ఈ ఇయర్ లో ఫస్ట్ మామిడికాయ అనమాట అది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి ఎంత ఖాళీ ఖాళీగా అయిపోయిందో. సమ్మర్ ఇంకొస్తుంది కాబట్టి బిఫోరే కొంచెం ఇలా కట్ చేయించుకుంటే బెటర్ అనిపించింది. ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. ఇంకా ఆకలేసేస్తుంది. లంచ్కి ఇంకా ఏమి స్పెషల్గా చేసే పని ఉండదు అనమాట. మార్నింగ్ ఏదైతే ప్రిపేర్ చేశానో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అదే సరిపోతుంది. ఎప్పుడైనా ఇంకా సరిపోదు, సపరేట్గా ఏదైనా చేసుకోవాలి అనుకుంటే అప్పుడప్పుడు చేసుకుంటా. ఇంకా ఫుల్గా లంచ్ చేసేసి కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకున్నా.
మార్నింగ్ నుంచి ఫుల్ హెక్టిక్ హెక్టిక్గా అయిపోతుంది. కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం రెడీ అయ్యి వీడియోలో మీకు ఇలా నీట్గా కనిపించడానికి మధ్యాహ్నం టూ అయిందనమాట. ఇంట్లో పనులు అంటే మామూలుగా ఉండవు కదా, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. అండ్ కొంచెం లంచ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయితే కానీ బ్రెయిన్ పనిచేయదు, నాకైతే అస్సలు పనిచేయదు. సో కొన్ని బాక్సెస్ వచ్చినాయి, unboxing చేద్దామని అనుకున్నాను. సో అవి వచ్చేసి ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ రిలేటెడ్, అంటే నేను ఇక్కడ jewellery కానీ అవి ఆర్గనైజ్ చేసి పెట్టుకోవడానికి కొన్ని ఆర్గనైజర్స్ అయితే తెప్పించాను. సో అవేంటో మీ అందరితో షేర్ చేసుకుందాం. అలాగే కింద ఇక్కడ మీకు షెల్ఫ్ కనిపిస్తుంది కదా, సీటర్ కింద, విండో సీటింగ్ కింద. సో అక్కడ నా jewellery అంతా పెట్టుకుంటాను. ఆ ప్రీవియస్ వీడియోస్లో కూడా మీ అందరితోటి షేర్ చేసుకున్నాను.
ఇక్కడ నేను ఎలా ఆర్గనైజ్ చేశాను అని చెప్పేసి. నేను ఇలా ఇక్కడ ఆర్గనైజ్ చేసి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనే అయిపోయింది. సో ఇప్పుడు కొత్త కొత్త jewellery, కొత్త ఇయర్ రింగ్స్ ఇవన్నీ కొనుక్కుంటూ ఉంటాం కదా, స్లో స్లోగా పైలప్ అయిపోతూ ఉంటాయి థింగ్స్. సో ఇంకొంచెం అప్డేటెడ్గా దీన్ని, అంటే ఇప్పుడు యూస్ఫుల్గా అండ్ యాక్సెసిబుల్గా ఉండేలాగా ఇంకొకసారి ఆర్గనైజ్ చేద్దాము అని చెప్పేసి కొన్ని ఆర్గనైజర్స్ అయితే meesho నుంచి తెప్పించాను. సో అవేంటో మీ అందరితోటి షేర్ చేసుకుంటా. అండ్ దీని పరిస్థితి ఏంటి అండ్ నేను దీన్ని ఎలా అరేంజ్ చేశాను అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ త్రీ బాక్సెస్ అయితే ఇప్పుడు unboxing చేసి చూపిస్తాను. సో ఇదైతే ఎప్పుడో ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాకే తెప్పించా, ఇప్పటికి వచ్చి అన్ప్యాకింగ్ చేయలేదు, అలా ఉంటుంది మనతోటి. సో ఇవేంటి అని చూద్దాము. చాలా సింపుల్ థింగ్స్, పెద్ద నాకు తెలిసి మీలో చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం I like to share అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం టూ ఓ క్లాక్ అయింది, త్రీ ఓ క్లాక్ మోనిష్ వచ్చేస్తాడు. వాడికి ఎగ్జామ్స్ టైం, పిల్లలందరికీ ఎగ్జామ్స్ టైం కాబట్టి వాళ్ళు ఇంటికి వచ్చాక మనం అందరం బిజీ అయిపోతాము. సో వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ అయితే ఉండాలి. సో అందుకే వాడు వచ్చే లోపల ఇక్కడ ఎంతవరకు నేను సర్దగలుగుతానో అంతవరకు అయితే సర్దేసి కంటిన్యూషన్ రేపు సర్దుదామని అనుకుంటున్నాను అనమాట. సో చూద్దాం ఎంతవరకు కంప్లీట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. ఈ మధ్యన బ్యాంగిల్స్ చాలా తీసుకున్నాను. సో ఉన్న బ్యాంగిల్స్ ఆర్గనైజర్స్ అయితే సరిపోవట్లేదు. సో దానికోసం అయితే బ్యాంగిల్ ఆర్గనైజర్స్ meesho లో ఆర్డర్ చేశాను. ఇవన్నీ చాలా two hundred rupees hundred rupees థింగ్సే, but మనకి ఆర్గనైజేషన్లో చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. సో ఇదన్నమాట. సో ఇవి స్లాట్స్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ లోపల మీకు కనిపిస్తున్నాయి కదా, స్లాట్స్ లాగా ఇచ్చారు. సో ఆ స్లాట్స్లోకి ఇన్సర్ట్ చేసుకోవడమే జస్ట్ ఇలాగా. సో ఇది ఇలా ఇన్సర్ట్ చేసుకోవడమే. అండ్ ఎక్కడైనా మనం క్యారీ చేయాలి అనుకున్న బాక్సెస్ తోటి ఉంటాయి కాబట్టి మనం సేఫ్గా క్యారీ చేయొచ్చు. అండ్ కాకపోతే నాకు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది చూడండి పీసు. సో దీన్ని అయితే రిటర్న్ పంపించను, ఇలాగే యూస్ చేసేసుకుంటా. సో ఇది సెట్ ఆఫ్ టూ కింద పర్చేస్ చేశాను నేను. ఇది చిన్న డ్యామేజ్. అండ్ ఇది బాగానే వచ్చింది అనమాట, దీనికి డ్యామేజ్ ఏం లేదు, ఇది బాగానే పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇది ఒక ఆర్గనైజర్. నెక్స్ట్ ఆర్గనైజర్ ఏంటో చూద్దాము. సో ఇది వచ్చేసి ఒక ఇయరింగ్ ఆర్గనైజర్స్ అనమాట. సో దీంట్లో చిన్న చిన్నవి ఇయరింగ్స్ అనే కాదు, నేను మామూలుగా నల్లపూసలు అవి ఉంటాయి కదా, స్మాల్ స్మాల్ థింగ్స్, అవి ఆర్గనైజ్ చేసుకోవడానికి చిన్న బాక్స్. సో యాక్చువల్గా నా దగ్గర ఇయరింగ్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి వేరే ఆర్గనైజర్ ఉంది. సో అవి కూడా సరిపోవట్లేదు అనమాట కొత్తగా వచ్చిన వాటికి. అందుకని అయితే ఇది ఆర్డర్ చేసుకున్నా. అండ్ ఇది అడ్జస్టబుల్ స్లాట్స్ ఉంటాయి. మనకి ఎంత విడ్త్ కావాలంటే అంత అలాగా మనం చూసుకుని స్లాట్స్ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో that మనకి కన్వీనియంట్గా తీసుకోవడానికి వీలుగాను ఉంటుంది, కనిపిస్తాయి ఏవి ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పేసి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. నా దగ్గర ఉన్న ఇంకొక ఇయర్ రింగ్ ఆర్గనైజర్ ఏంటో అన్నది కూడా మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. సో ఇది ఒక jewellery ఆర్గనైజర్ అనమాట. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే దీని లోపల స్మాల్ స్మాల్ పౌచెస్ కింద వస్తాయి. మనం ఎప్పుడైనా ట్రావెలింగ్కి వెళ్ళినా అలాగా మనం ఈ ఒక్క jewellery దీంట్లో పెట్టిన jewellery పౌచ్ కింద ఇలా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు, కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇవి పెద్దవి నెక్లెసెస్, హారం పెట్టుకునేటట్టుగా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా పెట్టుకోవడానికి స్లాట్స్ అయితే వచ్చినాయి. ఇవి టోటల్గా వచ్చేసి సెట్ ఆఫ్ ఫైవ్ స్లాట్స్ కింద వచ్చినాయి అనమాట. మనం ఫైవ్ సెట్స్ ఏవైనా కూడా ఇలాగా ఆర్గనైజ్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా ఇంకా రెండు జిప్స్ ఉన్నాయి, ఇంకా ఏమైనా బ్యాంగిల్స్ అలాంటివి పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు మనం. సో ఇది. అండ్ ఇక్కడ ఒక స్లాట్ ఇచ్చారు, ఏమైనా బ్రాస్లెట్స్ కానీ చైన్స్ కానీ ఇంకా సింపుల్గా ఉంటాయి కదా, అవి కూడా హ్యాంగ్ చేసుకొని అలా పెట్టేసుకోవచ్చు. సో ఇది ఒక సింపుల్ jewellery ఆర్గనైజర్, ఇది కూడా యూజ్ అవుతుంది అని తెప్పించాను. అండ్ రెగ్యులర్గా పెట్టుకునేటప్పుడు కూడా ఇలా పెట్టుకుంటే విజిబుల్గా బాగుంటాయి కదా అనిపించింది. సో ఇవన్నమాట. సో ఇప్పుడు నేను నా లోపల షెల్ఫ్లో ఎలా ఉంది అన్నది కూడా మీకు చూపిస్తాను. లోపల పరిస్థితి ఇదన్నమాట. సో ఆల్మోస్ట్ ఆర్గనైజ్డ్గానే ఉంటాయి, కాకపోతే ఇంక ఇలా మొన్న చార్మినార్ నుంచి తీసుకొచ్చిన బ్యాంగిల్స్ అవి ఇంకా సరిపోవట్లేదు అనమాట, ఫుల్ అయిపోయినాయి. అండ్ ఇయర్ రింగ్స్ లేటెస్ట్గా కొన్న ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా నుమాయిష్లో, సో అవి అనమాట. ఇవి అవి పట్టట్లేదు ఎక్కడ పెట్టినా, సో అవి. అండ్ సో jewellery కూడా ఇలాగా ఎలా పడితే అలా అయిపోయినాయి అనమాట. ఈ మధ్యన కొంచెం ఈవెంట్స్ అవి ఎక్కువ అయిపోయి యూజ్ చేస్తున్నాను, మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సర్దుకుంటూ ఉంటాను. సో యాక్చువల్గా ఇది నేను meesho లో తీసుకున్న బ్యాంగిల్ ఆర్గనైజర్, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అండ్ చాలా బ్యాంగిల్స్ కూడా పడతాయి. సెట్ ఆఫ్ టూ కింద తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఎవరో నచ్చిందంటే వాళ్ళకి గిఫ్ట్ కింద ఇచ్చేసారనమాట. ఇప్పుడు ఇది సరిపోవట్లేదు సింగిల్ది. ఇదే సెట్ మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే డిఫరెంట్గా ఏమైనా ట్రై చేద్దాము. ఒక్కటే ఇది ఇది మొత్తం బయటికి లాగి తీసి నెతుక్కునే కన్నా స్మాల్ స్మాల్ థింగ్ బాక్సెస్లో ఉంటే కొంచెం ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది అని అనిపించింది. సో అందుకే ఆ బాక్సెస్ ఆర్డర్ చేశాను అనమాట. సో ఇంకొకటి ఇది ఒకటి ఈ బ్యాంగిల్ ఆర్గనైజర్ నేను చార్మినార్లో ఎప్పుడో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నా. దీని నిండా కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి. సో ఇంకా కొత్త బ్యాంగిల్స్కి ఎక్కడ ప్లేస్ లేదనమాట. సో ఇంతే, ఇది ఖాళీ.
కొంచెం ఇవే పెట్టేవి కొంచెం నీట్గా పెట్టుకోవడం అంతే.
నేను ఏ ఐటెం కొన్నా దాన్ని ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేసేస్తాను. అందుకే అంత యూస్ఫుల్గా మనకు ఆ వస్తువు ఉండాలంటే అంతే ప్రాపర్గా మనం ఆర్గనైజ్ చేసి నీట్గా పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు ఏ వస్తువు కావాలన్నా మన షెల్ఫ్లో అది తీసుకోగలిగేలాగా నీట్గా విజిబుల్గా ఉండేలాగా ప్లాన్ చేసుకుని పెట్టుకోవాలి అన్నది నా కోరిక. అండ్ అలాగే మ్యాక్సిమం మెయింటైన్ చేస్తాను. ఇందాక మీకు చెప్పినట్టు ఇది one of my earring organizer అనమాట. Ready to go any time. Just నేను రెడీ అయ్యాక ఒక్కసారి డోర్ వైపు చూస్తాను అండ్ ఈ హ్యాంగర్ని అటు ఇటు తిప్పుతా, నాకు నచ్చిన ఇయరింగ్ పెట్టేసుకుంటా అనమాట. చాలా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఓవర్ the years నేను ఇక్కడ ఇలా హ్యాంగ్ చేసి ఉంచుతూ ఉంటాను.
సో ఈ jewellery హ్యాంగర్లో కొన్ని తీసేద్దామని అనుకుంటున్నాను. బాగా హెవీ అయిపోయింది, హెవీ అయిపోయి హ్యాంగర్ కూడా ఇరిగిపోతుంది అనమాట. అండ్ ఇది చాలా పాతది కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను అనుకుంటా. అంత ఓల్డ్, సింగపూర్లో ఉన్నప్పుడు కొనుక్కున్నా, అప్పటి నుంచి ఇదే యూజ్ చేస్తున్నాను. నేను వచ్చేటప్పుడు కూడా ఇయరింగ్స్ అన్నీ ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇదే సెట్ అలా తీసుకొచ్చేసుకున్నాను అనమాట. అంటే ఇది నాది ఇప్పుడప్పుడే కలెక్షన్ కాదండి, ప్రీవియస్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్న కలెక్షన్ అనమాట ఈ earrings. Hundred rupees earrings నుంచి థౌజండ్ రూపీస్ ఇయరింగ్స్ దాకా అన్నీ దీంట్లోనే ఉంటాయి. హండ్రెడ్ అంటే ఇంకా తక్కువ ఇయరింగ్స్ కూడా ఉంటాయి. అలా మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు ఇది ఫైనల్లీ సరిపోవట్లేదు, కొన్ని తీసి ఆ jewellery ఆర్గనైజర్ అంతే ఇయరింగ్స్ ఆర్గనైజర్ ఏదైతే తీసుకున్నానో దాంట్లో పెడదామని చెప్పేసి ప్లాన్ అనమాట.
ఈ ఆర్గనైజర్లో జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పేర్స్ దాకా ఇయరింగ్స్ అయితే పట్టినాయి అనమాట. సో క్వాలిటీ అయితే బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఓల్డ్ ఆర్గనైజర్ ఏదైతే ఉందో దాంట్లో ఇయరింగ్స్ అన్నీ తీసేసి నల్లపూసలు అయితే ఆర్గనైజ్ చేసేసాను. పెద్ద నల్లపూసలు దాంట్లో అయితే దీంట్లో కూడా పట్టవు, అది వేరే ట్రేలోనే ఉంచేసాను. అండ్ దీంట్లో వచ్చేసి ఓన్లీ చిన్న చిన్న నల్లపూసలు ఉంటాయి కదా, అవైతే దీంట్లో కన్వీనియంట్గా ఉంటుంది సెలెక్ట్ చేసుకోవడానికి అని చెప్పేసి దాంట్లో పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి earrings organiser, gold earrings ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎప్పుడో ఒక రిటర్న్ గిఫ్ట్ కింద ఇది వచ్చిందనమాట.
నా దగ్గరేమో ఉన్న గోల్డ్ ఇయరింగ్స్ అన్నీ సెట్ వైజ్ ఉంటాయి, కానీ ఇలా సపరేట్గా ఆర్గనైజ్ చేసుకునే అన్ని ఇయరింగ్స్ అయితే నా దగ్గర లేవు. సో అందుకని ఇది ఇప్పుడు యూజ్ అవ్వట్లేదు.
After many mix and matches దీంట్లో పెట్టాలా దాంట్లో పెట్టాలా అని కన్ఫ్యూజన్తో మొత్తానికైతే ఆర్గనైజ్ చేసేసాను. సో ఇవి వచ్చేసి సెట్స్ అనమాట. ఆక్సిడైజ్ jewellery అవన్నీ ఉంటాయి కదా, సింపుల్ సెట్స్ వేసుకునేవి. అండ్ గొలుసులు అలాంటివి చిన్న చిన్న పెండెంట్ సెట్స్ ఉంటాయి కదా, అలాంటివి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఫుల్ ఆఫ్ ఇయరింగ్స్, మొత్తం అన్ని దీంట్లో సర్దేశాను. అండ్ కొన్ని వచ్చేసి ఆ హ్యాంగర్కే ఉండిపోయినాయి, అవి దాంట్లో ఇంకా క్లమ్జీ లేకుండా ఒక్కొక్క షెల్ఫ్లో ఒక్కొక్కటి అన్నట్టు దీంట్లో దాంట్లో కలిపి సర్దేశాను అనమాట. ఒక్కొక్క ర్యాక్లోనే రెండు మూడు సెట్లు అలా ఉండేవి, సరిపోక ప్లేస్. సో ఇది రావడం వల్ల కొంచెం
కన్వీనియంట్గా సరిపోయిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ ఆర్గనైజర్స్లో ఈ బ్యాంగిల్స్, బ్రాస్లెట్స్ నా దగ్గర ఏమున్నాయో అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. సో కాకపోతే ఈ ఆర్గనైజర్స్ పెద్దగా ఏం నాకు నచ్చలేదు. సరే ఇంకా తెప్పించాను కదా అన్నట్టు యూస్ చేశాను. అంత క్వాలిటీ అది బాగా అనిపించలేదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నా వడ్లానాలు ఫ్యాన్సీ అంటే నార్మల్ ఇమిటేషన్ వడ్లానాలు ఉంటాయి కదా అవి. అండ్ ఇది వచ్చేసి సిల్వర్ వడ్లానము, ఇలా స్టోన్స్, ఇలా ఏదైనా చిన్న చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి కానీ అలా వేసుకోవడానికి యూజ్ అవుతాయి కదా. సో ఇవన్నీ ఈ బాక్స్లో ఉంటాయి. అండ్ ఇవన్నీ బ్యాంగిల్స్ అన్నమాట. సో బ్యాంగిల్స్ వచ్చేసి దీంట్లో అండ్ దీంట్లో రెండిట్లోనూ ఫుల్గా ఆర్గనైజ్ అయిపోయినాయి. అండ్ కింద బాక్స్ టూ బాక్సెస్ తెప్పించాను కదా, ఒక బాక్స్ ఖాళీగానే ఉంది బ్యాంగిల్ ఆర్గనైజర్. అండ్ దీంట్లో వచ్చేసి నాకు కుట్టి కుట్టి చిన్ని చిన్ని నల్ల పూసలన్నీ కూడా ఫ్యాన్సీవి దీంట్లో పెట్టుకున్నాను అనమాట. సో దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి, ఆల్మోస్ట్ ఒక ten to fifteen types of నల్ల పూసలు అయితే ఉన్నాయి.
అండ్ ఈ ఇమిటేషన్ jewellery ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా చిన్న చిన్న మీకు ఇంత చూపించినట్టు వీటిలో పెట్టేశాను అనమాట.
యాక్చువల్గా నైట్ వరకు నేను వ్లాగ్ షూట్ చేద్దామని అనుకున్నానండి. కాకపోతే నేను ఎప్పుడు నైట్ వరకు, మార్నింగ్ నుంచి నైట్ వరకు అనుకున్నా, నేను చేసే రొటీన్ పనులకి మొత్తం వీడియో ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ వస్తుందేమో అని నా డౌట్. అందుకే సగం సగం కట్ చేసేయాల్సి వస్తుంది ఎప్పుడు కూడా. సో ఈ రోజు కూడా అంతే, ఈవినింగ్ కూడా ఇంకా చాలా యాక్టివిటీస్ ఉన్నవి చేసేవి, అవన్నీ షూట్ చేద్దామని అనుకున్నా. కానీ ఇక్కడికే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అర్థమైంది అనమాట ఆర్గనైజేషన్ అంతా చేసేసరికి. ఆర్గనైజేషన్లో ఉండే మ్యాజిక్కే అదనమాట. ఒక చిన్న పని చేద్దామని కూర్చుంటే దానికి కనెక్టింగ్గా మనకి చాలా వర్క్ అవుతుంది. అదంతా కంప్లీట్ అయ్యేసరికి ఆ డే అంతా అలా అయిపోతుంది అనమాట. సో ఫైనల్లీ ఆర్గనైజేషన్ అయితే ఇలా నీట్గా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా నా ఈ కుట్టి jewellery ఆర్గనైజేషన్ స్పేస్ని ఇలా కన్వీనియంట్గా ప్రాక్టికల్గా యూటిలైజ్ చేసుకున్నాను.
సో మీకు ఎలా అనిపించింది నా ఆర్గనైజర్స్ ఆర్గనైజింగ్ అని చెప్పేసి కామెంట్ చేసి చెప్పండి. See you all in the next video. Until then, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే don't forget to like, share and subscribe to our channel. And ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. See you all in the next video. Bye bye.